హలో అందరికీ, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఎంతమంది వరలక్ష్మి పూజ చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే మా పెళ్ళైన ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఒకసారి మా పెద్దోడు పుట్టినప్పుడే స్కిప్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మా చిన్నోడు పుట్టినప్పుడే స్కిప్ చేయాల్సి వచ్చింది. డెలివరీ టైంలోనే ఈ వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది కాబట్టి ఈ ఇయర్ కూడా నేను చేసుకోలేకపోయాను. కానీ మా అమ్మ అయితే చేసుకుంది. ఇంకా నేను అందులోనే ఇంకా నాకు తోచినంతగా నేనైతే చేసుకున్నాను. మా అమ్మ పూజ చాలా బాగా చేస్తుంది. మా అమ్మని చూసి నేనైతే అన్ని పూజలు వ్రతాలు అయితే నేను నేర్చుకున్నాను. ఏ ఒక్కటి కూడా నా పెళ్ళి తర్వాత నేర్చుకున్నదంటూ ఏమీ లేదు. పెళ్ళికి ముందే అమ్మ చేసిందే నేను చూసి నేర్చుకున్నాను, ఎలా చేయాలి, ఎలా వాయినాలు ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా ప్రతిదీ నేను ఈజీగానే నా పెళ్ళి తర్వాత ఎవరి హెల్ప్ లేకుండా అయితే నేను త్రీ ఇయర్స్ నా అంతటికి నేను చిన్న బాబుని పట్టుకొని కూడా చాలా చక్కగా చేసుకున్నాను. కానీ ఈ ఇయర్ అయితే ఇంకా అమ్మతో అమ్మకి హెల్ప్ చేసుకుంటూ నేను ఇక్కడైతే వ్రతం చేసుకున్నాను. ఇంకా మా పూజ చేసుకున్న తర్వాత మా అమ్మ అయితే అందరికీ వాయినాలు అయితే ఇస్తుంది. ఇంకా అందులో భాగంగా ఫస్ట్ అయితే నాకైతే ఇచ్చింది. నాకు పూజలు వ్రతాలు చేసుకోవడం అంటే చాలా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా ఎన్ని ఎన్ని ప్రసాదాలైనా ఓపికగా చేసుకుని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా బాగా ఇష్టము. ఇంకా మీరు వ్రతం ఎలా చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా పూజ ఎలా ఉందో మీకు నచ్చిందా ప్లీజ్ కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని.